BHASKARS AREA YouTube channel కు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా 5696 అసిస్టెంట్ లోకో పైలట్ అనగా ALP ఉద్యోగాల భర్తీకి ఇండియన్ రైల్వేస్ Notification విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు శుభవార్త. రైల్వేలో 5696 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి notification release. RRB ALP recruitment. భారతీయ రైల్వేలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా 5696 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీ కోసం railway recruitment board RRB notification release చేసింది. ఈ పోస్టుల కోసం దరఖాస్తు ప్రక్రియ జనవరి 20 నుంచి అధికారిక website అయినటువంటి https://www.indianrailways.gov.inలో ప్రారంభమవుతుంది. ఈ పోస్టులకు అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు రేపటి నుంచి అనగా శనివారం నుంచి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేందుకు ఫిబ్రవరి 19 చివరి తేదీ. ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 10వ తరగతి ఉత్తీర్ణులైన ITI certificate కలిగి ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులుగా పరిగణించబడతారు. 45 ఏళ్లు పైబడిన అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు వయోపరిమితి, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు ప్రక్రియ, దరఖాస్తు రుసుము, పరీక్షా కేంద్రం మొదలైన అన్ని వివరాల కోసం కింది విషయాలను జాగ్రత్తగా చదవండి. మరి Notification కి ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు సంబంధిత విభాగంలో ITI పూర్తి చేసి ఉండాలి, లేదా గుర్తింపు పొందిన సంస్థ నుండి mechanical, electrical, electronics, automobile engineering లో 3 ఏళ్ల డిప్లొమా కలిగి ఉండాలి. AICTE గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక వయోపరిమితి ఎంత? కనీస వయసు 18 సంవత్సరాలు మరియు గరిష్ట వయోపరిమితి 30 సంవత్సరాలు కలిగి ఉండాలి. అంతేకాకుండా పలువురు అభ్యర్థులకు వయో సడలింపు కూడా లభిస్తుంది. ఎంపిక ప్రక్రియ. ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులను కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT ఆధారంగా అనగా ఆన్లైన్ పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్ లింక్ Notification లో ఇవ్వడం జరిగింది కాబట్టి Notification మొత్తం మీరు రెఫర్ చేసినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. RRB ALP recruitment 2024 apply చేయడానికి మరి లింక్ అనేది కూడా Notification లో ఉంది. ఆ Notification ను మీరు చూసినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇక దరఖాస్తు రుసుము ఫీజు విషయానికి వస్తే మహిళలు, EBC, SC, ST, మాజీ సర్వీస్ మెన్, ట్రాన్స్జెండర్, మైనారిటీలకు దరఖాస్తు రుసుము 250 రూపాయలు, ఇతర అభ్యర్థులందరికీ దరఖాస్తు రుసుము 500 రూపాయలుగా మరి పేర్కొనడం జరిగింది. మరి ఇదే సమాచారాన్ని ఈ రోజు దినపత్రికల్లో కూడా మరి ప్రచురించడం జరిగింది. దానికి సంబంధించిన మరి సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 01/2024 Government of India, Ministry of Railways, Railway Recruitment Boards అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా మనం పరిశీలించినట్లయితే Applications are invited from eligible candidates for the post of assistant loco pilot given in the table below. The last date for submission of application is February 19, 2024. Applications complete in all respects must be submitted online only. For details, please refer to CEN 01/2024 listed on the official websites of RRBs listed at para 9 below అంటూ ఇవ్వడం జరిగింది. అంటే మరి ఈ Notification కు దరఖాస్తు చేయడానికి ఫిబ్రవరి 19, 2024 చివరి తేదీ. ఈ Notification ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలను రైల్వేలో భర్తీ చేయబోతున్నారు. అది కూడా 5696 ఉద్యోగాలను. మరి దీనికి దరఖాస్తు ప్రక్రియ ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది జనవరి 20, అంటే రేపటి నుంచి మరి ఆన్లైన్ లో అప్లై చేసుకునే ప్రాసెస్ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక ఫిబ్రవరి 19, 2024 అర్ధరాత్రి వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా నెల రోజుల పాటు మరి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక ఖాళీల వివరాలు చూసినట్టయితే పోస్ట్ పేరు assistant loco pilot, short form లో ALP అని అంటారు. మరి pay level in 7th CPC level 2 అనేది ఉంటుంది. ఇనీషియల్ పే స్టార్టింగ్ 19,900 రూపాయలు ఉంటుంది. ఇక దీనికి మెడికల్ టెస్ట్లు కూడా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్ అనేది A1 లెవెల్లో ఉండాల్సి ఉంటుంది. ఈ A1 అనేది ఏంటి అనేది మీరు చూడాలి అనుకుంటే Notification లో మరి క్లియర్ గా పేర్కొని ఉంటారు. మరి Notification మీరు చూసినట్టయితే ఈ మెడికల్ స్టాండర్డ్స్, తర్వాత లెవెల్ 2, తర్వాత ఇనిషియల్ పే, ఇటువంటి వాటి మీద మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటన్నిటిని మీరు నివృత్తి చేసుకోవచ్చు. ఇక age as on July 1, 2024, అంటే జూలై 1, 2024 తేదీకి 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారు ఈ Notification కు అప్లై చేసుకోవచ్చు. మరి టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 5696 ఉన్నాయి. మరి ఏ రాష్ట్రానికి ఎన్ని ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, ఇటువంటి వివరాలన్నీ కూడా Notification లో క్లియర్ గా పేర్కొని ఉంటారు. ఇక ఈ Notification కు అప్లై చేయాలంటే జూలై 1, 2024కి మరి వయసు ఎంత ఉండాలి అనే వివరాలు అయితే ఇప్పుడే మనం చూసాం. వయసుకు సంబంధించిన సమాచారం అయితే మీరు Notification లో క్లియర్ గా ఉంటుంది. కనీస వయసు అయితే 18 సంవత్సరాలు, గరిష్ట వయసు అయితే 30 సంవత్సరాలు ఉండాలి. మరి వీరే కాకుండా మిగిలిన వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని అంతా మీరు మరి Notification లో పూర్తిగా మీరు పొందవచ్చు. ఇక మెడికల్ ఫిట్నెస్ స్టాండర్డ్స్ అనేవి కూడా మనం చెప్పాం. మీ A1 standard లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంటుంది. మరి A1 standard అంటే ఏంటి అనే వివరాలు మీకు తెలుసుకోవాలంటే మరలా Notification ను రెఫర్ చేయొచ్చు. లేదంటే ఇక్కడే మనకు A1 standard అంటే ఏముండాలి అనేది కూడా క్లియర్ గా దీంట్లోనే ఇచ్చేశారు. మనం website వరకు వెళ్లకుండా మరి మెడికల్ స్టాండర్డ్ A1 అంటే ఏమేమి ఉండాలి? General fitness, physically fit in all respects, అన్ని రకాలుగా మరి ఫిట్ గా ఉన్నటువంటి వారు A1 standard కిందకు వస్తారు. మరి వారికి విజన్ స్టాండర్డ్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. First distant vision 6/6, 6/6 without glasses with fogging test, must not accept +2D అని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి సైట్ అనేది ఉండకూడదు. మరి చాలా మంది మరి అద్దాలు పెట్టుకొని ఉంటారో అటువంటి వారు మరి ఈ ఏఎల్పి ఉద్యోగానికి అనర్హులు అనమాట. కాబట్టి 6/6 లేదా 6/6 వితౌట్ గ్లాసెస్ ఉన్నటువంటి వారు మాత్రమే ఈ పరీక్షలకు అర్హులు. ఇక near vision SN 0.6 0.6 without glasses and must pass test for colour vision, binocular vision, field of vision, night vision, mesopic vision etcetera అంటూ ఇవ్వడం జరిగింది. అంటే ఈ మెడికల్ స్టాండర్డ్స్ A1 medical standard లో ఉన్నటువంటి వారు మాత్రమే మరి నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయడానికి అర్హులు. మరి చాలా వరకు గతంలో కూడా మనం చూసాం, ఇటువంటి Notifications విడుదల చేసినప్పుడు మరి అప్లై చేసేటప్పుడే డాక్టర్ ఇచ్చేటటువంటి సర్టిఫికెట్ ని కూడా మరి దీనికి జత చేసి పంపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ పేర్కొన్నటువంటి విజన్ స్టాండర్డ్స్ అది కూడా A1 medical standard లో ఉన్నటువంటి స్టాండర్డ్స్ ప్రకారం మరి మీరు I test అనేది చేపించుకుని మరి దాన్ని కూడా మీరు దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉండే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనం చూసాం, సేమ్ అదే విధంగా దీనికి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక దీనికి అప్లై చేయాలంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. Matriculation or SSLC plus ITI from recognised institutions, అంటే 10వ తరగతితో పాటు ఐటీఐ చేసినటువంటి వారు దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబుల్. మరి in the trades of A trades వారు అర్హులు అంటే fitter, electrician, instrument mechanic, millwright maintenance mechanic, mechanic radio and TV, electronics mechanic, mechanic motor vehicle, wireman, tractor mechanic, armature and coil winder, mechanic diesel, heat engine, turner, machinist, refrigeration and air conditioning mechanic or matriculation or SSLC plus course completed act apprenticeship in the trades mentioned above. అంటే పైన పేర్కొన్నటువంటి వాటిలో అప్రెంటిషిప్ చేసినటువంటి వారు కూడా అర్హులే. ఇక ఆర్ అంటూ matriculation or SSLC plus 3 years diploma, అంటే మరి ఐటీఐ లేనటువంటి వారు డిప్లొమా చేసింటే కూడా అటువంటి వారు కూడా దీనికి అర్హులే. మరి 3 ఇయర్స్ డిప్లొమా చేసినటువంటి వారు కూడా ఏ బ్రాంచెస్ లో అంటే mechanical, electrical, electronics, automobile engineering or combination of various streams of these engineering disciplines from a recognised institution of ITI అంటూ ఇవ్వడం జరిగింది. అంటే 10th తో పాటు ఐటీఐ ఉన్నటువంటి వారు లేదా 10th తో పాటు 3 ఇయర్స్ డిప్లొమా ఉన్నటువంటి వారు ఈ నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఇక degree in the engineering disciplines as above will also be acceptable in of diploma in engineering. అంటే మరి డిప్లొమా ఆఫ్ ఇంజనీరింగ్ ఈ పైన పేర్కొన్నటువంటి బ్రాంచెస్ ఫీల్డ్స్ లో డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు కూడా అర్హులు అంటూ దీంట్లో పేర్కొన్నారు. ఇక reservations SC, ST, OBC, non creamy layer, EWS అనగా మరి economically weaker section and ex servicemen for details, అంటే వీరందరికీ కూడా రిజర్వేషన్స్ ఉంటాయి. ఆ రిజర్వేషన్స్ వివరాలు మీరు తెలుసుకోవాలంటే Notification చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ Notification లో పూర్తి వివరాలు ఉంటాయి. ఇక మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటూ కూడా చూస్తున్నాం, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఆన్లైన్ పరీక్ష విధానం ద్వారా మరి ఎంపిక చేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు దినపత్రికల్లో వచ్చినటువంటి మరి ALP assistant loco pilot notification కు సంబంధించినటువంటి సమాచారం, మరి Notification లో ఏమేం వివరాలు ఉన్నాయి అనేవన్నీ కూడా మరో వీడియోలో మనం మరింత క్లియర్ కట్ గా మీకు తెలియజేయడం జరుగుతుంది. Notification మొత్తం 27 పేజెస్ లో ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం Notification కు సంబంధించినటువంటి మొదటి పేజు. మరి టోటల్ భారతదేశ వ్యాప్తంగా 5696 ఉద్యోగాలు, అవి కూడా ALP assistant loco pilot కు సంబంధించి మరి ప్రభుత్వం భర్తీ చేయడానికి Notification విడుదల చేసింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం, అంటే ఈ Notification కు సంబంధించిన మరింత సమాచారాన్ని మరో వీడియోలో మీకు క్లియర్ గా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికీ ప్రాథమిక సమాచారాన్ని అయితే మనం ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరిగింది. మరి ఇది ALP ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.